హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తెలిపారు. రైతుల యొక్క ఖాతాలలో కూడా రైతు భరోసాకు సంబంధించి తొలి విడతగా డబ్బులు నేరుగా అయితే రైతుల యొక్క బ్యాంకు ఖాతాలలో జమ చేయబోతున్నారు. దీనికి సంబంధించి కేబినెట్ ఆమోదం కూడా తెలపడం జరిగింది. జీవోను కూడా విడుదల చేశారు. అలాగే ఏ ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, మొదటగా ఏ బ్యాంకు ఖాతాలకు ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ఇలాంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా పొందడానికి అర్హులుగా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తొలి విడతగా పదివేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో జమ చేయబోతున్నారు. మొదటగా అయితే ఎవరైతే రైతులు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని వేసిన పంటలన్నీ ఈ క్రాఫ్ట్ చేసుకుని ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అనేది కూడా అందజేయబోతున్నారు. ఇక అర్హుల జాబితానికి వస్తే పిఎం కిసాన్కి సంబంధించి పదిహేడు విడత డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే తెలిపారు. కాకపోతే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అయితే ఎవరైతే రైతులు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకుని ఉంటారో వారిని మాత్రమే అర్హులుగా ప్రకటిస్తామని అయితే తెలపడం జరిగింది. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే కూడా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలి. అలాగే ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా మనకి అప్డేట్ అనేది కూడా విడుదల చేయలేదు కాబట్టి వెంటనే విడుదల చేసిన వెంటనే కూడా నేను చెప్పినటువంటి పత్రాలనేది కూడా మీరు రెడీ చేసుకున్నట్లయితే ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. వెంటనే కూడా విడుదల చేసిన వెంటనే కూడా అప్లై చేసుకున్నామంటే అర్హులుగా ప్రకటించి రైతుల యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. నిర్లక్ష్యం చేసిన రైతులకు మాత్రం డబ్బులు అనేది కూడా జమ కావనైతే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా తేల్చి చెప్పింది. ఇప్పటికే సమయం మించిపోయింది. అదేవిధంగా అనేక సార్లు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా వాయిదా అయితే వేయడం జరిగింది. కాబట్టి వెంటనే కూడా అప్లై చేసుకున్నారంటే మీరు అర్హ అర్హుల జాబితాలో మీ పేరు అనేది కూడా పొందిన వెంటనే కూడా మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేసే అవకాశం అయితే ఉంది. నిర్లక్ష్యం అయితే చేయకండి. వెంటనే ప్రతి రైతు కూడా చెప్పిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి. అప్లై చేసుకోవడానికి అవకాశం వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.